ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మార్చి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున ఒక పెద్ద శుభవార్త అయితే మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీకు అయితే అందబోతుందండి. అసలు ఈ యొక్క ధనుసు రాశి వారు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు? అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపటి రోజున గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన ఈ యొక్క రాశి వారికి మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ధనుసు రాశి వారి గురించి తెలుసుకునే ముందు అందరి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేది సర్వసాధారణం కదండి. ఎవరో ఒకరికి ఏదో ఒక సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. అటువంటి వారు అందరూ కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడి ఉండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రిజల్ట్ వచ్చే విధంగా మనకు గురువుగారు అయితే చూపుతారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు దానికి తగినటువంటి ఒక పరిష్కారాన్ని చక్కగా పూజల రూపంలో, పరిహార రూపంలో మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువుగారు అయితే తెలియజేస్తారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి చూడండి. మీకున్నటువంటి సమస్యలు చిక్కుల వల్ల నుండి బయటపడగలుగుతారు. ధనుసు రాశి వారి గురించి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా మనం ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక పరిశీలించినట్లయితే ధనుసు రాశి గల వ్యక్తులు చాలా మంచి వ్యక్తిత్వాన్ని, దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ అదిగిని అధిగమించుకొని ముందుకు వెళ్ళేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు ఎటువంటి తప్పును చేయరు. అలాంటి తప్పు ఎదురయ్యేటువంటి సిచ్యువేషన్ చేసేటటువంటి సిచ్యువేషన్ కనుక వీరికి ఎదురైనట్లయితే వాటిని చేయడానికి వీరి మనసు ఒప్పుకోదని చెప్పుకోవచ్చు. అసలు అలాంటి పనులు వీరు చేయరు. అంటే వీరి యొక్క మనస్తత్వం అలాంటిది. వీరు అసలు పొరపాట్లు చేయరని చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో అత్యంత ఉన్నత శిఖరాలకు ఎదగాలి అనేటటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని వీరి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వీరి యొక్క లక్ష్యాలను అధికంగా సాధించాలి అనేటటువంటి మనస్తత్వంతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా ఆ లక్ష్యాన్ని సాధించే దిశగానే అడుగులు వేస్తూ ఉంటారు. అంటే అసలు ఏంటంటే ముఖ్యంగా వీరు ఏదైనా లక్ష్యాన్ని కానీ గోల్ కానీ పెట్టుకుంటే ఆ గోల్ని వీరు చేరుకునేటటువంటి వరకు నిద్రపోరు అనే చెప్పుకోవాలి. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటారు. ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులకు జాలిగుణం, క్షమాగుణం, దయాగుణం అధికంగా ఉంటుంది. ఎవరైనా కానీ ఏదైనా కానీ తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని క్షమించేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క ధనుసు రాశి వారు. అలాగే వీరు చాలా చురుకుతత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఏ పనిలో అయినా వీళ్ళు హుషారుగా చాకచక్యంగా ఆ పనిని కంప్లీట్ చేసేటటువంటి పర్ఫెక్ట్గా చేసి దానిలో విజయాన్ని పొందుకోగలుగుతారు. అయితే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత అసలు ఒక శుభవార్త అనేది అందుతుంది. అది కూడా మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత వీరికి ఆ శుభవార్త అనేది అందుతుందండి. అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అనేది చాలా గొప్పగా ఉంటుందండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవారు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి దగ్గర ఒక పది రూపాయలు ఉన్నా కూడా ఆ పది రూపాయలని కూడా పక్క వారికి ఇవ్వాలన్నటువంటి ఆసక్తితోనే వీరు ఉంటూ ఉంటారు. అదేవిధంగా వీరికి చురుకుతత్వం అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక శుభవార్తను అయితే వినబోతున్నారండి. అసలు ఈ రోజు ఇదొక రాశి వారికి పనుల్లో ఏ పని అయినా మొదలు పెట్టుకున్నా కానీ చాలా చురుకుతనంతో దాన్ని కంప్లీట్ చేసుకోగలుగుతారు. కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు అయితే ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తుందండి. ఎప్పటి నుండో వాహనాన్ని కొనాలి, నేను నా యొక్క సొంత బండిని కొనుక్కోవాలి అనుకునేటువంటి వారికి ఎప్పటి నుండి ఎటువంటి కోరిక, ఆశ ఏ ఎవరికైతే ఉన్నాయో ఆ యొక్క కోరిక, ఆశ ఈ రోజున మీకు నెరవేరబోతుంది అని చెప్పుకోవాలి. మీరు మీ యొక్క కీలక పాత్రలను వహించవలసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా మీ యొక్క భాగస్వామి యొక్క వైఖరిలో చాలా మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ, మీ యొక్క అంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కానీ ఏదో ఒక వేడుక అనేది తలపెట్టుకోవడం జరుగుతుంది. మీ యొక్క సాయంతో చుట్టుపక్కల వారికి కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ, మీ యొక్క బంధుమిత్రులకు కానీ, లేదంటే మీ యొక్క స్నేహితులకు కానీ ఏదో ఒక విధంగా ఒక మేలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. మీరు రానున్నటువంటి కొద్ది కొద్ది రోజుల్లోనే మీరు కొత్త కొత్త ప్రదేశాలను సందర్శించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారు మీ యొక్క మాట మంచితనము, చురుకుతత్వము, వీటి అన్నిటితో మీలో ఉన్నటువంటి గొప్ప గొప్ప లక్షణాలతో ఎదుటివారిని తొందరగా ఆకట్టుకునేటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. భవిష్యత్తు కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. అలాగే మీ యొక్క భవిష్యత్తుపై మీరు ఎక్కువగా దృష్టి సారించుకోగలుగుతారు. అలాగే మీకు ధన వ్యయం కూడా అధికంగా అందేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. కాకపోతే మీకు మీరు ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి వృధా ఖర్చులను అయితే మీరు అధిగమించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు ఇతరుల యొక్క అవసరాలు మీ యొక్క కోరికలతో ముడిపడి ఉండడం వలన కాస్త జాగ్రత్తలు అనేవి వహించవలసి ఉంటుందండి. అట్టి సమయంలో మీ యొక్క భావాలను పట్టి ఉంచకండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైనటువంటి అన్నిటినీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెట్టుతూ ఉన్నారు. డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే అంతే అవసరమే కదా, మీ అందరికీ తెలుసు కదండి. ఇది ధనుసు రాశి వారు ఇంటి యొక్క అవసరాలను చూసుకోవడం పాటుగా పిల్లల యొక్క అవసరాలను కూడా చూడండి. క్రమంగా ఉండకపోయినా కూడా పిల్లలు లేనిటువంటి ఇల్లు ఆత్మ లేనటువంటి శరీరమే.
ఇంటికి అమితమైనటువంటి ఆనందాలను, ఆహ్లాదాన్ని తెచ్చేది పిల్లలే. మీ యొక్క ప్రేమికురాలి భావోద్వేగ సంబంధమైనటువంటి డిమాండ్లకు ఒప్పుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకరోజు సెలవులను కోరుకుంటూ వెళ్తే కనుక పర్వాలేదు, వరి కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినప్పటికీ మీ పరోక్షంలో ఉండేటువంటి విషయాలు అన్నీ కూడా సజావుగా మీకు సాగిపోతాయి. ఎందుకంటే మీ యొక్క తోటి అధికారులు అనేవి మీకు వారి యొక్క సహకారం అందడం వల్ల మీ పనులన్నీ ఏవి కూడా ఆగిపోకుండా సజావుగా సాగిపోతాయి. ఇకపోతే ఒకవేళ దానివల్ల మీకు కొత్త కారణం కానీ తలెత్తితే అయినా సరే కానీ ఆ సమస్య అనేది మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరించుకోగలుగుతారు. ముందుగానే చెప్పాం కదండి, మీ యొక్క ఇంట్లో వేడుక అనేది జరుగుతుందండి. అది శాస్త్రోత్తకరమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంటిలో నివ నిర్వహించడం అనేది జరుగుతుందండి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉండవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశిలో కొంతమందికి మేలు జరిగినప్పటికీ కొంతమంది వారి కర్మానుసారం, వారి కర్మ ఫలితానుసారం చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురయ్యేటటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ యొక్క ధనుసు రాశి వారు ఏ రంగంలో అయినా కానీ, దేనిలో అయినా కానీ స్వయంగా వీరి యొక్క కార్యాలను సిద్ధించుకోగలుగుతారని చెప్పుకోవాలి. వీరి యొక్క బుద్ధి ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా వీరికి ధనం కూడా అంత మంచిగా ఎప్పుడు కూడా వీరికి అందుతూనే ఉంటుందండి. వీరికి ఏదైనా ఖర్చులు ఎక్కువ అనిపించినా కూడా వీరు అది భారంగా భావించరని చెప్పుకోవాలి. మీ యొక్క బంధువులకు, మీ యొక్క స్నేహితులకు, లేదంటే మీ తోటి వారికి వీరి యొక్క సహాయం అనేది ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటారు. కాబట్టి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఈ రోజున గోచార ఫలితాలు అనేవి మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. కాబట్టి మీ యొక్క అననుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన అయితే తప్పనిసరి అండి. శివారాధన వల్ల మీకు అననుకూల పరిస్థితులు కూడా అనుకూలంగా సాగి మీకున్నటువంటి చిన్న చిన్న ఒడిదుడుకులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి కార్యాలను సిద్ధించుకోగలుగుతారు. అదే కాకుండా ఈరోజు అయితే మీ యొక్క సమయం అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఎలాంటి కలహాలు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోబోతుంది. మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల ప్రకారం మీ పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయండి. అప్పులు స్వీకరణ విషయంలో మీరు కొంతమేర జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుందండి. ఇక ఈరోజు ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎటువంటి శుభవార్త అందుతుంది అనేటటువంటి విషయానికి వస్తే కనుకండి, మీ యొక్క పాత స్నేహితులు, మీకు దూరంగా ఉండేటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఏదన్నా చిన్న చిన్న కారణాల వల్ల మీరు దూరంగా ఉంటున్నట్లయితే అటువంటి వారికి ఈరోజు మీ యొక్క స్నేహ బంధం అయితే మీరు అనుకోకుండా మీకు తారసపడడం కానీ, లేదంటే మీకు అనుకోని సంఘటన వల్ల మీరు ఎదురవడం కానీ కలిగి మీరు అయితే ఈరోజు వారితో కలుసుకోబోతున్నారండి. తద్వారా మీకు ఉన్నటువంటి స్నేహం మళ్ళీ బలపడి మీకు ఎటువంటి కలతలు లేకుండా మీ యొక్క స్నేహబంధం అనేది సాగిపోతుందని చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుందండి. విద్యార్థుల విషయానికి వస్తే చాలా మెరుగ్గా ఉంది. విద్యార్థుల్లో మంచి పోటీ పరీక్షలు రాసేవారికి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అంత మంచిగా సాగిపోతుందండి. ప్రతి ఒక్కరి సహకారం అనేది కూడా మీకు అందుతుంది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే వ్యాపార రంగం, ఉద్యోగ రంగం ఇలా అన్నిటిలో కూడా చాలా ఎటువంటి కలహాలు ఒడిదుడుకులు లేకుండా ఈరోజు అందరికీ కూడా చాలా సాఫీగా సాగిపోతుందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారికి గోచార ఫలితాలు అనేవి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ యొక్క జీవితం ఎటువంటి సమస్యలను ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఎలా సాగిపోతుంది అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా అందింది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.